నమస్కారం, RTI9 news కి స్వాగతం. రైతులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరోసారి హాట్ కామెంట్స్. పొద్దాక నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణ మాఫీ కాలేదని రైతులు ఎందుకు అడుక్కుంటున్నారు? రైతులు ఈ సంవత్సరం కష్టాల్లో, అప్పుల్లో ఉన్నారని ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉన్నా అప్పు చేసి మీ కష్టాలు తీర్చిందని కోదాడ మండలం కాపుగల్లులో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు.
చేయాలి. పొద్దాక నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు. అయితే గత కొన్ని కాలంగా ఇబ్బందులు పడ్డారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా ధైర్యంతో సాహసంతో మొదటి పంట కాలంలో భారతదేశంలో 21,000 కోట్లు రైతులు జమ చేసినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇవ్వనటువంటి 7,625 కోట్లు రైతు బంధుని రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం. 3,000 కోట్లు అదేవిధంగా రైతు బీమాకి మిగతా వీటికి వసూలు మీ ఖాతాల్లో చేశాం.